ఓకే.
ఈ రొమ్ములు గ్యాప్ ఉంది చూడన్న, అలా నాలుగు కూడా మనం మంచంకి మంచం కోళ్ళు ఎలా ఉంటాయి చూడు, అలా ఉండాలి నాలుగు కూడా.
అవును అవును. ఓకే. అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
వన్ వీక్ ఉంటుంది గేది.
రొమ్ములు అయితే మా సమానంగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
ఎందుకంటే అది ఎవరు చూడగలరంటే అనుభవం ఉన్న వాళ్ళు అనుకో వెంటనే క్యాచ్ చేసేస్తారు, ఓకే ఈ గేది ఇది, ఈ గేది ఇది అని.
అవును అవును.
గేదెలు తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ జనవరి నెలలో గేదెలు తీసుకున్నట్టు అయితే గేదెలు అనేవి ఒక మినిమం పది పదిహేను వేలు తక్కువ తీసుకున్నట్టే.
ఓకే. తమ్ముడు ఒకసారి మన ఫామ్లో వచ్చేసి రేట్ ఎట్లా ఉన్నాయి, గేదెల ఎన్నో ఎన్నో అయితే ఎక్కువగా ఉంటాయి మన దాంట్లో?
ఇప్పుడు ఇది వచ్చేసి murra అన్న, ఇది వచ్చి సెకండ్ లాటేషన్.
ఓకే, రెండో ఈత ఉందా?
గేదెకి అంటే ఈతలు ఎలా కనిపెడతారంటే చాలామంది కొమ్ము లేదా బాడీ దాన్ని పెట్టి అనుకుంటారు.
ఓకే.
అలాగే కాదన్న, పళ్ళుని పెట్టి ఈతలు కనిపెట్టాలి రైతులు అనేవాళ్ళు ఎవరన్నా కూడా.
ఓకే. పళ్ళు. ఓకే.
రెండు పళ్ళు వేస్తే గేదె అంటే ఒక్కోటి ఏం చేస్తుంది అంటే రెండు పళ్ళు వేసే కడుతుంది, ఒక్కోటి ఏం చేస్తుంది అంటే నాలుగు పళ్ళు వేసే కడుతుంది, ఒక్కోటి పాల పళ్ళు మీద అంటే పళ్ళు వేయకుండా కట్టేస్తుంది ఒక్కో గేదె, అంటే దాని బ్రీడ్ని పెట్టి.
ఓకే. ఓకే. ఓకే.
అలా ఏంటంటే ఇది ఇంకా ఆరు పళ్ళు వేసింది, ఇంకా రెండు పళ్ళు వేయాలి ఈ గేదె. ఇది సెకండ్ లాటేషను, ఇంకా డెలివరీ అవ్వడానికి మనకి వన్ వీక్ టైం ఉంది.
ఓకే. రెండో ఈత. ఓకే. వారం టైం ఉందా? ఓకే.
కస్టమర్లు ఎవరన్నా ముందుగా చెక్ చేసుకునేది ఏంటంటే గేదె హడ్డర్ క్వాలిటీ, ఈ రొమ్ములు గ్యాప్ ఉంది చూడన్న, అలా నాలుగు కూడా మనం మంచంకి మంచం కోళ్ళు ఎలా ఉంటాయి చూడు, అలా ఉండాలి నాలుగు కూడా.
ఓకే. అవును అవును. ఓకే.
అలా ఉంటేనే గేదె మనకి పాలు అనేది పిండకం అవుద్ది, క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
అలా నాలుగు కూడా ఏ పక్క ఆ పక్క సపరేట్గా ఉండాలి, మధ్యలో గ్యాప్ ఉండాలి నాలుగాట్లు కూడా.
మధ్యలో మధ్యలో గ్యాప్ గ్యాప్ కూడా నాలుగు కూడా మధ్య మధ్యలో కంపల్సరీ.
ఇప్పుడు హడ్డర్ క్వాలిటీ చూసావా, ఇక్కడ నుంచి కూడా ఇక్కడ వరకు అంటే ఈ ఖర్చు వరకు కూడా హడ్డర్ క్వాలిటీ ఇలా ఈ టైప్ ఉండాలి క్వాలిటీ మనకి.
అవును. ఓకే.
గేదె కూడా ఈ లూజ్ ఉండాలన్న గేదె, ఈ లూ ఈ లూ ఈ మెత్తనున్న గేదె పిండకం అవుద్ది, పాలు ఎక్కువ ఇస్తుంది గేదె.
ఓకే. ఎన్ని అందాజ ఎన్ని పాలు ఇస్తుంది ఎక్స్పెక్టేషన్ మీ ప్రకారం?
ఇది అయితే మనకి పద్నాలుగు లీటర్లు అవుద్ది అన్న ఒక రోజు వారికి వచ్చి పద్నాలుగు లీటర్లు అవుద్ది.
పద్నాలుగు. ఒక రోజువారీ పద్నాలుగు.
దీని కాస్ట్ వచ్చి లక్ష ముప్పై వేలు పడుద్ది.
లక్ష ముప్పై.
మాట్లాడుకోవచ్చు, ఒక ఐదు వేలు అటు ఇటు డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. లక్ష ముప్పై వేలు చెప్తున్నారు ఇక్కడ. పద్నాలుగు లీటర్ల పాలు అయితే వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఇంకోటి తమ్ముడు, ఇది
ఇది వస్తానా ఫస్ట్ లాటేషన్ అన్న, ఫస్ట్ ఈత.
తొలితదేనా? ఓకే.
ఇది కూడా ముర్రాయే, ఫస్ట్ ఈత.
murra. ఓకే.
ఇది అయితే నాలుగు పళ్ళు వేసింది.
నాలుగు పళ్ళు వేసింది. ఓకే.
హడ్డర్ క్వాలిటీ చూసావు కదా, రొమ్ము వేయడం కూడా అలాగే ఉండాలి క్వాలిటీ.
అవును.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు నువ్వు అంటే కస్టమర్లో గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ గేది ఈ గేది ఒకలాగే ఉంటాయి.
అవును
ఇది హైట్ ఉంటుంది, దీని మీద కూడా హైట్ ఉంటుంది, కానీ దీని మీద ఇరవై వేలు డిఫరెన్స్ ఉంటుంది.
అవును, దీనికన్నా హైట్ ఉంది.
ఇది ఇది తక్కువ ఉంటుంది.
ఓకే. ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? తక్కువ ఉంటుంది. ఓకే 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 ఇది లక్ష పది.
ఇది లక్ష పదివేలకు వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు ఇది లక్ష ముప్పై వేలు చెప్పాను కదా, ఇది లక్ష పదివేలకు వస్తుంది.
ఓకే, అంటే చూడ్డానికి రెండు ఉన్నాయి కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది దీంట్లో.
అంటే డిఫరెన్స్ అనేది రెండు ఒకలాగా ఉంటే డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే
అది దాని మీద కూడా లక్ష ముప్పై వేలు చెప్పిన దాని మీద కూడా లక్ష పదివేలు బెటర్గా కనిపిస్తుంది చూసే కస్టమర్కి.
ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని పాలు ఇస్తుంది అందాజా? ఇప్పుడు ఫస్ట్ ఈత ఐదు ఐదు పెట్టుకోవాలి.
ఇది వచ్చేసి మనకు ఒక ఐదు ఐదు, ఒక ఫస్ట్ ఐదు కాబట్టి ఒక ఐదు ఐదు ఇస్తుంది గేదె అవుతే.
ఫస్ట్ ఈత కాబట్టి ఐదు ఐదు పెట్టుకోవాలి. ఓకే, చూసుకోండి, రైతులు వచ్చే వాళ్ళైతే అవగాహన ఉన్న రైతును తీసుకొని వచ్చి మీకు మీకు ఆల్రెడీ లేకపోతే అవగాహన ఉన్న రైతును వచ్చి తీసుకొని కొనుగోలు చేయండి. ఎందుకంటే ఇది ఈ గేదెలు చూడడానికి ఒకటే లాగా ఉన్నాయి, కాకపోతే దీని మీద ఇరవై వేలు తగ్గుతుందని చెప్పారు. అట్లాంటి అవగాహన ఉన్న రైతును అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని తీసుకొని వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని డీటెయిల్స్ చెప్తాం.
ఇది కూడా ముర్రాయి అన్న, డెలివరీ అయిపోయింది గేది.
ఓకే ఓకే, వారం అవుతుందా?
డెలివరీ అయ్యి వన్ వీక్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉదయం ఆరు సాయంత్రం ఆరు అవుతుంది.
ఓకే,
రెండు పూటలు కూడా చెక్ చేసి తీసుకోవచ్చు కస్టమర్లు కావాలకని కావాల్సి వస్తే. ఇది లక్ష ఇరవై ఐదు వేలు పడుద్ది.
లక్ష ఇరవై ఐదు అంటే చెప్పిన రేట్లు ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం కాదన్న, ఒక ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు డిఫరెన్స్ ఉంటుంది. ఓకే ఓకే, మాట్లాడుకోవచ్చు.
టాప్ క్వాలిటీ గేది మినిమం లక్ష ముప్పై వేలు పడుతుంది అన్న.
లక్ష ముప్పై అలాంటి గేదె తీసుకుంటే మనకి పాల కూడా ఎక్కువ.
పాలు కూడా మనకి పద్నాలుగు లీటర్లు పదిహేను లీటర్లు అవుతాయి ఒక రోజు వారికి వచ్చి.
ఓకే ఓకే,
అది లక్ష ఇరవై ఐదు లక్ష ముప్పై అలా పడతాయి. గేదెని బట్టి క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది గేదె అనేది. ఇప్పుడు క్వాలిటీని పెట్టే కదా పాలు కూడా అవుతాయి గేదెలు.
అవును అవును.
దాని ఏంటంటే క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఇప్పుడు తొంభై వేలకి గేదె ఉందంటే ఒక ఐదు ఆరు ఇస్తుంది.
ఓకే
ఉదయం ఉదయం సాయంత్రం కలిపి మనకు ఒక పన్నెండు లీటర్లు పదకొండు లీటర్లు పాలు అవుద్ది. అలా క్వాలిటీని బట్టి గేదెల రేట్ అనేది ఉంటుంది అన్న.
ఓకే, ఇది అవలేదా?
ఇది ఇంకా డెలివరీ అవ్వలేదన్న,
ఓకే, మొత్తం ఆల్మోస్ట్ ఒక రెండు తప్పితే మిగతా అన్నీ కూడా ఇంకో వారం నాలుగు రోజులు పది రోజులు డెలివరీ.
వారం పది రోజుల్లో డెలివరీ అయ్యాయి అన్న.
ఓకే,
ఇప్పుడు ఈ గేదె ఉందంటే ఇది వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ ఉంటుంది గేదె.
టెన్ డేస్ కానీ ఉంటుంది. ఓకే
ఇంకా చేయాలని ఈ లూజ్ అంతా చేయాలి గేదె, ఈ లూజ్ అంతా చేయాలి గేదె ఇంకా.
ఓకే ఓకే. పాల కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఇది కూడా మనకి ప పదిహేను లీటర్లు అవుద్దని గేదె.
పదిహేను లీటర్లు. చూసుకోవచ్చు. ఎన్నో ఈత ఉంటుంది అందాది? ఇది సెకండ్ ఏనా?
సెకండ్ అనేది ఇది ఇది దీని రేట్ వచ్చేసి మనకి లక్ష ముప్పై వేలు పడుతుంది.
ఓకే, రెండో ఈత గేదె లక్ష ముప్పై.
మాట్లాడుకోవచ్చు అటు ఇటుని గేది.
ఓకే, ఈ పక్కది
ఇది వచ్చేసి అన్న ఇంకా వన్ వీక్ టైం ఉంటుంది గేది, వన్ వీక్ టైం ఉంటుంది వారం.
one week one week time ఉంది. ఒక వారం అయితే టైం ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి, ప్రతి గేదె కూడా నా dairyfarmలో ఉన్న గేదె కూడా, ఎందుకంటే నేను కస్టమర్కి ఇచ్చేది మనం క్వాలిటీ ఇవ్వాలి.
అవును, ఓకే,
ఆయన అమౌంట్ పెట్టి మనం తెచ్చేది కూడా అమౌంట్ పెట్టే కదా తెస్తున్నాం.
అవును అవును అవును
ఇప్పుడు బయట నేను గేదెని కొందేస్తున్నానంటే అమౌంట్ పెట్టే కొందేస్తున్నాను, ఇచ్చేది కూడా మంచిది ఇవ్వాలి.
అవును
నేను కొనుక్కునేది కూడా మంచిది కొనుక్కోవాలి, లేదంటే నేను లాస్ అయిపోతాను కదా.
అవును.
కస్టమర్కి కూడా మంచిది ఇవ్వాలి, మనం తెచ్చేది కూడా మంచిది ఇవ్వాలి. అందుకే ఏంటంటే ప్రతి గేదె కూడా కంప్లైంట్ ఉన్న గేదె ఏమి ఉండదు. అడ్డర్ క్వాలిటీ కానీ రొమ్ములు కానీ అన్నీ కూడా నాలుగు సపరేట్గా ఉంటాయి.
ఓకే,
దగ్గరికి ఉన్న గేదెలు వెయ్యి ఉండవు.
అయ్యో ఓకే, చూసుకోవచ్చు మనకైతే.
ఇప్పుడు ఈ గేదె ఉంది కదన్న, ఈ రెండు కూడా ఒకలాగే ఉంటాయి గేదెలు.
ఓకే,
కొంత చిన్న హైట్ తక్కువ ఉంటుంది ఇది, ఈ గేదె వచ్చి లక్ష ఐదు వేలు పడుద్ది, లక్ష ఐదు వేలు పడుద్ది.
ఇదే లక్ష ఐదు వేల పాల కెపాసిటీ అందాదా?
ఇదైతే మనకి ఒక పదమూడు లీటర్లు అవుద్ది, లక్ష ఐదు వేలు పడుద్ది గేదె.
పదమూడు లీటర్లు, లక్ష ఐదు వేలు. ఓకే, చెప్పడం చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, లక్ష ఐదు వేలు పడుద్ది.
ఓకే,
ఇప్పుడు డిఫరెన్స్ చూడ చూ కస్టమర్ అనేది కూడా డిఫరెన్స్ చూసుకోవాలి, గేదె దానికి దీనికి డిఫరెన్స్ చూసుకోవాలి.
ఉమ్, ఉమ్. చూసుకోవాలి. ఓకే,
ఎందుకంటే అది ఎవరు చూడగలరంటే అనుభవం ఉన్న వాళ్ళు అనుకో వెంటనే క్యాచ్ చేసేస్తారు, ఓకే ఈ గేదె ఇది, ఈ గేదె ఇది అని.
ఉమ్. అవును అవును ఉమ్.
కొంత అనుభవం లేని వాళ్ళు అనుకో దీన్ని దీన్ని ఒకలాగే లెక్కెట్టుకుంటారు.
అవును
ఈ ఐదు గేదెలు చెప్పమంటే ఈ ఐదు గేదెలో తొంభై వేలు ఉంటుంది, లక్ష పది వేలు ఉంటుంది, లక్ష ముప్పై వేలు ఉంటుంది.
అవును.
దాన్ని బట్టి గేదెలు కస్టమర్లు గేదెలు తీసుకోవాలి.
ఓకే, ఇది తమ్ముడు ఉమ్.
ఇది ఉందనుకో తొంభై వేలు పడుద్ది అన్న, తొంభై వేలు పడుద్ది.
తొంభై వేల. ఓకే
ఈ గేదె మనకి ఉదయం ఒక ఆరు, సాయంత్రం ఒక ఆరు ఇస్తుంది,
ఓకే, పన్నెండు లీటర్లు పాలు పెట్టుకోవాలి.
పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది. హడ్డర్ క్వాలిటీ కానీ గేదె కానీ దానికి ఉన్నంత క్వాలిటీలో మంచిది.
ఉమ్. మంచిది. ఓకే, ఇది ఎన్ని రోజులు ఇంకా టైము?
హడ్డర్
సేమ్ వారం పది రోజుల?
వారం అన్న వన్ వీక్ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు.
వారం వన్ వీక్ ఉంటుంది. ఓకే, వన్ వీక్ అయితే చెప్తున్నారు ఇక్కడ టైము. ఇది మనం ఆరు ఆరు పెట్టుకోవాలి లీటర్లు, ఉదయం ఆరు సాయంత్రం ఆరు అయితే పెట్టుకోవచ్చు. ఈ- ఈ buffalo
ఇది కూడా వన్ వీక్ టైం ఉంటుంది అన్న.
వన్ వీక్ వారం టైం ఉంటుంది.
ఇది కూడా
దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు, ఇంకా ఇప్పుడే అవుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
వన్ వీక్ ఉంటుంది గేదె.
రొమ్ములు అయితే మా సమానంగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. మధ్యలో నాలుగు రొమ్ములు కూడా
నాలుగు రొమ్ములు గేదె ఇప్పుడు కూడా నాలుగు రొమ్ములు సమానంగా ఉండాలన్నా, లేదా వెనకాల రొమ్ములు పొడుగ్గా ఉండి ఎదరు రొమ్ములు కొంచెం కురసగా ఉన్నా పర్లేదు, ఎదరి పొడుగ్గా ఉండి వెనకాల కురస ఉండకూడదు.
ఓ, ఉమ్, పర్లేదు. ఓకే ఓకే, సమానంగా ఉండాలి.
అలా నాలుగు రొమ్ములు సమానంగా ఉండాలి.
ఓకే
హడ్డర్ క్వాలిటీ కింద హడ్డర్ నుంచి పై వరకు కూడా ఇక్కడ వరకు కూడా సమానంగా ఉండాలి హడ్డర్ క్వాలిటీ.
ఉమ్, ఉమ్, ఓకే
ఇప్పుడు ఈ గేదె చూడు, ఏ గేదె చూడు, ఏ నా డైరీలో ఏ గేదె చూసినా కూడా హడ్డర్ క్వాలిటీ ఖర్చు దగ్గర నుంచి హడ్డర్ వరకు సమానంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఓకే, ఇది ఎన్ని లీటర్ల పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అందాదా?
ఇది వచ్చేసి మనకు పదిహేను లీటర్లు అవుద్ది అన్న.
పదిహేను లీటర్లు, లక్ష ముప్పై.
ఇది లక్ష ముప్పై వేలు పడుద్ది. ఈ రెండు ఒకలాగే ఉంటాయి, అంటే ఒకలాగే అంటే ఒకే హైట్ ఉంటాయి.
హైట్ ఉంటాయి. అవును, కాకపోతే ఇది కొంచెం హెవీ సైజ్, కొంచెం హెవీ.
అది దీని బాడీ దీని క్వాలిటీ వేరు, హెవీ సైజ్ ఉంటుంది.
ఓకే, ఎంత రేట్ ఎంత మనకి ఇది?
లక్ష ముప్పై వేలు పడుద్ది అన్న.
లక్ష ముప్పై వేలు. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ కూడా మన ఫామ్లో ఎంత ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్?
తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేలు వరకు ఉంటాయి అన్న గేదెలు.
లక్ష ముప్పై. ఓకే, లక్ష ముప్పై పైన ఏం లేదు ఇక
లక్ష ముప్పై వేల కంటే ఎక్కువ ఏమి దాటి దాటి ఉండదు, ఎక్కడో రెండు మూడు గేదెలు ఉంటాయి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ఫామ్లో లేవు. ఓకే
ఇప్పుడు లక్ష ముప్పై వేలు దాటి ఉండే గేదెలు రెండు మూడు గేదెలు ఉంటాయి, అంతే తప్ప లక్ష ముప్పై వేలు దాటి అయితే ఎక్కువ గేదెలు ఉండవు.
ఓకే, ఏది ఉండవు. ఓకే, ఇది ఈ buffalo
ఇది కూడా మనకి ముర్రాయి అన్న టెన్ డేస్ ఉన్న టైము డెలివరీ అవ్వడానికి.
పూరా బ్రీడ్ టెన్. ఓకే, ఇది కూడా హైట్ సైజు లక్ష ఇరవై.
ఇది ఇది వచ్చేసి మనకి లక్ష ఇరవై వేలు పడుద్ది.
ఓకే, దీని హైట్ కూడా సైజు బాగుంది, చూసుకోవచ్చు.
ఇది కూడా మనకి పద్నాలుగు లీటర్లు అవుద్ది.
ఇప్పుడు సైజు చాలా లావు ఉండి కూడా పాలు తక్కువ ఇస్తాయా లేకపోతే అంత సైజు బట్టి ఉంటాయా?
ఇస్తాయన్న.
ఇస్తాయా?
ఇప్పుడు గేదెకి పాలకి సంబంధం ఉండదన్న.
ఆ.
ఇప్పుడు ఎక్కువ హైట్ ఉండి ఎక్కువ బాడీ ఉండి ఉంటాయి, ఆ బాడీకి పాలకి సంబంధం ఉండదు.
ఉమ్. అవును. ఉమ్. ఓకే.
మనం చెక్ చేసుకునేది ఏంటంటే మనకి పాలు ఇవ్వాలి అంటే గేదె చర్మం అనేది సుదుమెత్తనంగా ఉండాలి.
ఉమ్. పల్చగా ఉండాలి.
ఇప్పుడు రబ్బర్ ఎలా సాగుద్దో అలా ఉండాలి చర్మం అనేది.
ఉమ్. ఓ- ఓకే.
ఇప్పుడు హడ్డరు అనేది నేను చెప్పాను కదన్న, కచ్చ నుంచి హడ్డర్ వరకు కూడా రొమ్ముల వరకు కూడా ఈ టైప్ ఉండాలి హడ్డర్ అనేది.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
నాలుగు రొమ్ములు అలా పంచిపెట్టినట్టు ఉండాలి.
ఓకే.
అలా ఉంటే మనకి milk అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
దగ్గరగా ఉంటాయి అటువంటి అవు.
ఉమ్. ఓకే, ఇది ఎంత రేటు మనకి? ఇది లక్ష ఇరవై వేలు.
ఇది వచ్చేసి లక్ష ఇరవై వేలు పడుతుంది అన్న.
ఓకే, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న, మనం చెప్పినంత ఉండదు.
అవునవును.
ఇప్పుడు ఒక రూపాయి తక్కువకే రైతులకు అనేది ఇవ్వడం అనేది జరుగుద్ది.
ఓకే
మనం ఎంత చెప్పామో అంత ఉండదు గేదె రేట్ అనేది. గేదెని మనం ఆ గేదెని పెట్టి మాట్లాడుకోవచ్చు.
ఓకే. ఇది ట్వంటీ డేస్
ఇది ఇంకా ట్వంటీ డేస్ టైం పడుతుంది అన్న. ఇది మనకి లక్ష ఐదు వేలు పడుతుంది. ఇది హైట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
లక్ష ఐదు వేలు. పాల అవును,
కానీ లక్ష ఐదు వేలు పడుద్ది.
లక్ష ఐదు వేలు పడుతుంది. పాల కెపాసిటీ అందాదా?
పాలు కూడా మనకి పద్నాలుగు లీటర్లు పదమూడు లీటర్లు అవుద్ది రోజువారీ మీద.
ఓకే, పదమూడు పద్నాలుగు రోజు వారి మీద. ఇంకొక ట్వంటీ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు.
ట్వంటీ డేస్ టైం ఉంది.
ఓకే, దీనికైతే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు వీళ్ళు. చెప్పడం చెప్తున్నారు, మనం మాట్లాడుకోవాలి.
ఇంకో ఇంకోటి ఏంటంటే అన్న, ఈ జనవరి నెలలో అంటే రైతులు ఎవరైనా గేదెలు తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ జనవరి నెలలో గేదెలు తీసుకున్నట్టు అయితే గేదెలు అనేవి ఒక మినిమం పది పదిహేను వేలు తక్కువ తీసుకున్నట్టే.
ఓకే
గేదెలు గేదెలు అనేది మినిమం పది పదిహేను వేలు తక్కువ తీసుకున్నట్టే ఎవరైనా గేదెలు తీసుకుంటే.
ఓకే, తక్కువ. ఓకే
ఈ జనవరి వెళ్ళాక ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో తీసుకుంటే, అంటే జనవరి ఎండింగ్ అయిపోయిన కానీ తీసుకుంటే మినిమం ఇప్పుడు నేను చెప్పిన గేదెలే మినిమం పది పదిహేను వేలు గేదె దగ్గర పెరుగుద్ది.
ఓకే ఓకే, ఇదే కరెక్ట్ నెల ఇక ఇది ఇదే ఇంకా
ఇదే గేదెలు తీసుకునే నెల ఇదే. ఇప్పుడు ఇన్ని ఈ గేదెలు కూడా ఎక్కువ ఉండే గేదెల నెల కూడా ఇదే.
ఇదే. ఓకే,
ఏంటంటే ఇంకా ఇక్కడి నుంచి గేదెలు తగ్గుతూ పోతాయి. ఇప్పుడు అన్సీజన్ వచ్చేది.
తగ్గుతుంటాయి.
ఇప్పుడు ఫిబ్రవరి మార్చి ఏప్రిల్కి అన్సీజన్, ఈ మూడు నెలలు అన్సీజన్లోకి వచ్చేది.
ఓకే. అవును.
ఇక్కడ రేట్లు పెరగడానికి కారణం కూడా ఏంటంటే గేదెలు తక్కువ అవుతాయి. డైరీస్ ఇప్పుడు వరకు ఉన్న డైరీస్లో పాలు తగ్గడం జరుగుద్ది ఎండాకాలం అన్నపోతికి, కస్టమర్లు ఎక్కువ రావడం జరుగుద్ది.
అవును,
దాని మీద ఏంటంటే కాంపిటీషన్ పెరిగి గేదెలు తగ్గుతుంలో రేట్లు పెరుగుతాయి.
పెరుగుతుంటాయి. అవును,
ఇప్పుడు ఏంటంటే గేదెలు ఉంటాయి, ఎంతమంది కస్టమర్లు వచ్చినా గేదెలు ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టుగా సేల్ చేయడానికి గేదెలు ఉంటాయి.
గేదెలు ఉంటాయి.
దాని మీద ఏంటంటే మినిమం పది పదిహేను వేలు గేదె రేటు తగ్గు ఉంటుంది.
రేట్లు కూడా కరెక్టే ఉంటాయి ఈ నెలలో తగ్గి ఉంటుంది. ఓకే,
కస్టమర్లు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఈ ఈ ఈ నెలలో తీసుకున్నట్టు అయితే గేదెలు మనకి రీజనబుల్గా ఉంటుంది రేట్ అనేది.
ఇదే కరెక్ట్ నెల. ఓకే, చూసుకోవచ్చు రైతులు అయితే ఇదే కరెక్ట్ సమయం అని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే నెక్స్ట్ మంత్ నుంచి పది పదిహేను వేలు అయితే గేదె మీద పెరుగుతుందని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. మనకి చూసుకోండి అన్ని అయితే మొత్తం అయితే ఇరవై ఎనిమిది గేదెలు అయితే సేల్కున్నాయి మన దగ్గర ఇప్పుడు.
ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయన్న. నిన్న మొన్న అసలు మన ప్లానింగ్ ఫస్ట్కి రావాలి, అయితే ఫస్ట్ అని డిలే అయింది.
అవునవును అవునవును,
దాని మీద ఏంటంటే నిన్న మొన్నలో నేను ఏడు గేదెలు ఎనిమిది గేదెలు సేల్ అవ్వడం జరిగింది.
సేల్ అయిపోయినాయి, సే సేల్ అయిపోయినాయి. అవును.
నైట్ కూడా రెండు గేదెలు ఇచ్చాం hyderabad ఆయనకి.
ఓకే ఓకే, సరే తమ్ముడు, ఇక్కడ అయితే మనం లోవరాజు dairyfarmలో ఉన్నామండి ప్రజెంట్ అయితే. బఫెలోస్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు క్వాలిటీ గల బఫెలోస్ చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా పాలైతే మనం ఇక్కడ two two times three times చూసుకోవచ్చు.
నేను చెప్పేది కూడా ఏంటంటే అన్న, milk ఇచ్చే గేదెలు నా డైరీలో ఉన్నాయి, డెలివరీ అయిన గేదెలు ఉంటే రెండు మూడు పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళమంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నారనుకో ఇబ్బంది ఉండదు. ఇంటికి వెళ్ళాక కూడా మేము గ్యారంటీ ఇస్తాం, ఇవ్వననేం కాదు. కానీ మనం చూసుకుంటే పోయేది ఉంది. మనం ఇప్పుడు లక్ష లక్ష ఇరవై వేలు పెట్టి గేదెను కొంటున్నాం, మనం ఒక రెండు రోజులు దానికి కేటాయితే మనకి పోయేదేమి ఉండదు, టైమే. ఈ రోజు రెండు రోజులు కేటాయించలేదు అనుకో, గేదెని తీసుకున్నాక జీవితాంతకాలం అంటే ఆ గేదె ఉన్నన్నాళ్ళు మనం బాధపడాలి. ఈరోజు రెండు రోజులు కేటాయించామనుకో, ఇక్కడ ఐదు వేస్తే ఐదు, ఆరు వేస్తే ఆరు, ఇక్కడ పిండి చూసుకుంటారు. ఆ గేదె క్వాలిటీని బట్టి అది ఇంటికి వెళ్ళాక, ఆయన డైరీకి వెళ్ళాక అది లీటర్ పెరుగుద్దా, రెండు లీటర్లు పెరుగుద్దా, అర లీటర్ పెరుగుద్దా అనేది ఆయనకు ఒక అవగాహన వస్తుంది. రైతు సోదరులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే నా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోండి. నా దగ్గర మినిమం ఎప్పుడు కూడా ఇరవై నుంచి ముప్పై నలభై గేదెలు నా డైరీలో ఎప్పుడు ఉంటాయి. డెలివరీ అయిన గేదెలు పది పదిహేను గేదెలు ఉంటాయి. ప్రెగ్నెన్సీ గేదెలు ఒక పది రోజులు, వారంలో డెలివరీ అయ్యే గేదెలు కూడా ఒక ఇరవై గేదెలు ఉంటాయి. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తుంది నా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోండి. డైరీ గేదెలు ప్రెగ్నెన్సీ గేదెలు విషయానికి వస్తే బొడ్లు మైకి కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ వందకు వంద శాతం గ్యారంటీ ఉంటుంది. డెలివరీ అయిన గేదెలు వస్తే నా దగ్గర రూమ్ ఉంది, నా డైరీ పక్కనే రూమ్లో స్టే చేసి రెండు పూటలు కావాలంటే రెండు పూటలు, మూడు పూటలు కావాలంటే మూడు పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ముందు రేటు కూడా మాట్లాడక్కర్లేదు నా దగ్గర. మీరు వచ్చి గేదె నచ్చిన గేదెని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని నేను రేటు చెప్తాను, రేటు ఓకే చేసుకోండి. నాకు రేటు ఓకే చేసుకున్నాక అడ్వాన్స్ కూడా నాకు ఏమి ఇవ్వక్కర్లేదు. గేదెకి వెయ్యి రూపాయలు ఇవ్వండి, గేదెని ఉదయం పాలు చూసుకోండి, డెలివరీ అయిన గేదెని మళ్ళీ ఈవినింగ్ చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రేపు మార్నింగ్ కూడా తీసుకో చూసుకొని తీసుకొని వెళ్ళండి గేదెని. ఈ డెలివరీ అయిన గేదెలు అవుతాయి. ప్రెగ్నెన్సీ గేదెలకి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వడం అనేది జరుగుద్ది. ఇంకో నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఒకసారి చెప్తాను, six three zero five zero triple five four six. ఎవరికైనా గేదెలు ఒకవేళ మేము రాలేమండి వాట్సాప్లో పెట్టి ఎక్కించి పంపించమన్నా కూడా నేను ఎక్కించి పంపించడం అనేది జరుగుద్ది. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరోజు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. అయితే అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm.
ఓకే తమ్ముడు, thank you thank you very much.
Okay అండి.
చూసుకున్నారు కదా, ప్రజెంట్ అయితే మనం లోవరాజ్ dairyfarm ఉన్నాం రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళైతే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి, అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ ఉన్నాయి. వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయండి. ప్రెగ్నెంట్ అంటే చూసుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉన్నాయని చెప్తున్నారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి. ఇక్కడ మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు పిండి చూసుకోండి. రెండు రోజులు ఉండండి, మూడు రోజులు ఉండండి, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.